చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే చేనేతల కోసమని 2008లో అపరెల్ పార్క్ వాళ్ళ అభివృద్ధి కోసము అపరెల్ పార్క్ ఏర్పాటు చేయాలని దాదాపు 95 ఎకరాలు రైతుల వద్ద నుండి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఎకరా 3 లక్షల నుండి 5 లక్షల వరకు వాళ్ళకు రైతులకు ఇచ్చి 95 ఎకరాలు సేకరించింది అపరెల్ పార్క్ కోసం. సో చేసిన తర్వాత దాంట్లో అపరెల్ పార్కులో రోడ్లు అది ఇది ఎంత అని దాదాపు 3 కోట్లు 2 కోట్ల ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టిన తర్వాత 2014లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక దాంట్లో కొంత భాగంలో ఈ టిడ్కో ఇళ్ళ నిర్మించారు. అవి కొంత అసంపూర్తిగా దాదాపు 10-20 కోట్లు ఖర్చు పెట్టారు, అసంపూర్తిగా నిలబడిపోయినాయి. సో ఇప్పుడు 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంట్లో ఆ 95 ఎకరాల్లో 45 ఎకరాలను ఈ టౌన్షిప్ కోసం ఏర్పాటు చేసి ప్లాట్లుగా విభజించి ఒక్కొక్క ప్లాట్లో 4 సెంట్లు 5 సెంట్లు ఏర్పాటు చేసి ఒక సెంటు వచ్చేసి 5 లక్షలు, అంటే ఎకరా 5 కోట్లకు. రైతుల వద్ద నుండేమో ఎకరా 3 లక్షలకు 5 లక్షలకు తీసుకున్నారు. ఇప్పుడేమో వాళ్ళు ఎకరా 5 కోట్లకు మార్కెట్ చేసి వ్యాపారం పెట్టి ఈ విధంగా రైతుల భూములతో వ్యాపారం చేస్తా ఉన్న పరిస్థితుల్లో మేము ప్రజాపక్షం తరఫున ఇది ఎందుకు జరిగింది ఏమని చెప్పి కొంత మేము కరస్పాండెన్స్ కూడా చేసినాము. అయితే మధ్యలో నిన్న సడన్గా 22/4/2024న మరి ఎవరు చేశారో, ఎవరు అధికారం ఇచ్చినారో, ఎవరు పర్మిషన్ ఇచ్చారో జేసీబీలు ప్రొక్లైన్ పోయి ఆ టిడ్కో ఇల్లు పూర్తిగా నేలమట్టం చేయడం జరిగింది. సో దీని మీద మేము కలెక్టర్ గారికి ఈరోజు mro ద్వారా ఒక ఫిర్యాదు కూడా చేసినాము ఇప్పుడు. సో దీని మీద కలెక్టర్ గారు స్పందించాలని వాళ్ళని కోరుకుంటున్నాం.